హాయ్ అండి. ఈరోజు ప్రతి ఒక్కరికి బడ్జెట్లో మీకైతే ఒక ప్రొజెక్టర్ని అయితే పరిచయం చేస్తున్నాను. నేను మా ఇంట్లో చేసుకున్న home theatre, mini home theatre ఎలా ఉందో, ప్రతి ఒక్కటి ఎన్- దేనికి ఎంత ఖర్చు పెట్టినా అనేది అయితే మీకు డీటెయిల్గా చెప్పబోతున్నాను. ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. మీ దగ్గర నుండి ఆశించేది కేవలం ఒక లైక్ మాత్రమే. ఓకే అండి, ఇప్పుడు నేను చేసిన ఈ సెటప్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఇది నేను మా ఇంట్లో పెట్టుకున్న స్క్రీన్ హండ్రెడ్ ఇంచెస్ వరకు ఉంది. మీరు టూ హండ్రెడ్ ఇంచెస్ వరకు కూడా మనం ఇప్పుడు మీకు చూపె చూపెట్టే ప్రొజెక్టర్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఏదైతే నేను హండ్రెడ్ ఇంచెస్ చేసుకున్నా, ఈ హండ్రెడ్ ఇంచెస్ చూడండి. దీనికి నేనైతే డిస్టంబర్ అయితే వాడిన. జస్ట్ అరవై రూపాయలకు ఒక ప్యాకెట్ దొరుకుతుంది. ఒక ప్యాకెట్ తీసుకొచ్చి అయితే వేసుకున్నా. మొత్తం చూడండి ఎంత వైట్ ఉందో. ఈ వైట్ సరిపోతుంది మనకు. దీనికి చుట్టూరంగా ఒక టేప్ అయితే పెట్టిన. మనకు థియేటర్ లుక్ రావాలి కదా, ఆ లుక్ కోసం అయితే ఒక బ్లాక్గా మనకు ఇది ఇది మన ఆ, అది అదైతే వాడిన టేపు. ఆ, దీనికి ఒక టెన్ రూపీస్ ఖర్చు అయింది. మనకు మ్యూజిక్ కోసం నేను ఒకటి సౌండ్ బార్ అయితే కొన్నా. ఇది కేవలం చీప్ అండ్ బెస్ట్లో మనకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే లభించింది. ఏ, ఇది ఇది సూపర్ క్వాలిటీగా వస్తుంది, హైలైట్ ఉంది. మనకు వాయిస్ క్వాలిటీ కూడా సూపర్ బాగుంది. మీ ఇష్టం, మీ బడ్జెట్ ఎక్కువ ఉంటే మీరు హోమ్ థియేటర్ కూడా వాడచ్చు. కాకపోతే ఇది సరిపోతుంది, సూపర్ సూపర్ ఉంది. మనకు బడ్జెట్లో నేను ఇప్పుడు నేను నేను మీకు బడ్జెట్ గురించి చెప్తున్నా. దానికి హండ్రెడ్, దానికి సిక్స్టీ, దానికి టెన్ రూపీస్. మీరు ఒక లెక్క అయితే వేయండి దేనికి ఎంత వాడినా అనేది. ఇప్పుడు మీకు చూపెట్టేది హైలైట్ అంటే హైలైట్ ప్రొజెక్టర్ అయితే పర్చేస్ చేస్తున్నాను. చూడండి, నా ప్రొజెక్టర్ ఇది. చూడండి, ఇది వాస్టాకో ప్రొజెక్టర్. ఇది చాలా అంటే చాలా బడ్జెట్లో అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, ఎక్సలెంట్ అండి. మనకు ఫైవ్ జీ సపోర్ట్ చేస్తుంది, మళ్ళీ wifi, Android system, Android projector అన్నీ అన్నీ అంటే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. నాకు బడ్జెట్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇగో చూడండి, నేను ఫైవ్ జీబీ స్టిక్ అనేది పెట్టుకున్నా, ఇది అవసరం కూడా లేదు. తర్వాత ఇగో పిన్, ఆక్స్ కేబుల్ పిన్ అయితే పెట్టుకున్నా. తర్వాత ఇక మనకు మెమరీ మెమొరీ సపోర్ట్ కూడా చేస్తుంది. మెమరీ కార్డు కూడా నేను మీకు పెట్టి చూపిస్తున్నాను నేను వాడేటి. ఏ, మనం లేదు అని అంటే మనం వైఫై తోటి, హాట్స్పాట్స్ తోటి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి నేను ఈ ప్రొజెక్టర్ సెట్టింగ్ అయితే మీకు ఒకసారి విజువల్గా అయితే నేను చూపెడతా. ఇది మనకు అమ్- నేనైతే అమెజాన్ సేల్లో అయితే తీసుకున్నా. అమెజాన్ సేల్లో చాలా అంటే చాలా చీప్గా వచ్చింది. ఐదు వేల ఐదు వందల రూపాయలకైతే నేను పర్చేస్ అయితే చేసిన. మీరు ఆఫర్లు ఇప్పుడు ఆరు వేల చిల్లర, ఆరు వేల సంథింగ్ అవుతుంది. ఇది స్టార్టింగ్లో మనకు పన్నెండు వేల నుండి పడుకుంటూ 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 లాస్ట్కి మనకు ఆఫర్లో ఐదు వేల ఆ రేంజ్లో అయితే వస్తుంది. ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తుంది. చూడండి, దీనికి ఫైవ్ థౌజండ్ నేను ఆ పెట్టిన సౌండ్ బార్కి థౌజండ్ అంటే five thousand three hundred plus అది six thousand three hundred plus ఆ స్క్రీన్కి ఒక hundred rupees, six thousand four hundred. అంటే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకు హోమ్ థియేటర్ అండి. మీకు ఇంతకంటే చీప్లో అయితే వేరే హోమ్ థియేటర్ అయితే ఉండదు. చూడండి ఒకసారి క్వాలిటీ. నేను సౌండ్ వినిపించాను, ఎందుకంటే కాపీరైట్స్ పడతాయి కాబట్టి నేను సౌండ్ వినిపించాను. ఒక్క ఒక్కసారి మీరు దాని క్వాలిటీ అయితే చూడండి. నేను ఇప్పుడు మీకు ప్లే చేసి ఉంచుతాను. ఓకే చూద్దాం. స్టాప్.
Start.
చూడండి ఇప్పుడైతే లైట్ ఫోకస్లో మనకి ఎంత ఫోకస్గా కనబడుతుందో. నేను లైట్ ఆఫ్ చేసి ఉంచుతాను. లైట్ ఆఫ్ చేసి మొత్తం ఒక డైరెక్ట్ పిక్చర్ క్వాలిటీ అయితే ఉంచుతా. ఆ లోపు వేడి చేయండి.
స్టార్ట్.
చూడండి మనకి ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉంది, చాలా అంటే చాలా సూపర్ ఉంది. లైట్ ఉంది. నేను పట్ట పగలు పన్నెండు గంటలకు తీస్తున్న వీడియో, అంత వెలుతురులో కూడా ఇంత హైలైట్ కనబడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ బై చేయొచ్చండి ఇది. ఇప్పుడు నేను ఒక చిన్న ఒక వీడియో ప్లే చేసి అయితే మీకు చూపిస్తా, చూసుకోవచ్చు. మన నేనైతే మెమొరీ కార్డ్ అయితే ఇన్సర్ట్ చేసిన. నో సిగ్నల్ ఓ
స్టార్ట్.
చూడండి ఇప్పుడైతే లైట్ అయితే బంద్ చేస్తున్నా. లైట్ బంద్ చేసి మెమొరీ కార్డులో నాకు కొద్దిగా సేవ్ అయిన వీడియోస్ అయితే చూస్తున్నా. చూద్దాం ఒక్క చిన్న క్వాలిటీ అయితే చూడండి మీరు. సౌండ్ నేను కావాలనే మీకు చూపించట్లేదు. చూడు ఎంత ఎంత హైలైట్ అంటే ఎంత హైలైట్గా వస్తుంది. చూశారు కదా. హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ బై చేయొచ్చండి. కాపీరైట్స్ పడతాయని నేనైతే చూపించట్లేదు. ఇది హోమ్ థియేటర్ సెటప్. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు ఇంతకంటే బెస్ట్ ప్రొజెక్టర్ ఏది లేదని చెప్తున్నా. వాస్టాకో వాస్టాకో కావాలంటే ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒకసారి అంటే ఖచ్చితంగా ఆ లింక్ నేను కింద ఎవరైనా మెసేజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తా. ఉంటానండి, బాయ్ బాయ్.